చూసారా పుదీనా ఎంత బాగుందో, ఎంత బాగుందో పుదీనా. ఇట్లా అంటేనే వాసన వస్తుంది. మంచి పుదీనా. ఈ పుదీనా కోసుకుందాం. 3 డిప్పలు తెచ్చాను, 3 డిప్పలు ఫుల్ అయిపోయినాయి. కొంచెం సేపు కోసినా వడిలిపోతాయి. ఎమ్మటే తడి క్లాత్ చుట్టేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నమస్తే అండి. చాలా హ్యాపీగా ఉంది మొక్కలను చూస్తుంటే. అన్ని చిగుర్లు ఎంత బాగున్నాయి చూడండి. వాతావరణం అనుకూలించకపోతే ఇదిగోండి ఎన్ని జాంకాయలు కాసినాయో, పిందెలు అన్నాను, అన్నీ మాడిపోతున్నాయి ఎండకి. అసలు వాతావరణం ఈసారి ఏంటో, ఎట్లా ఎంత టెంపరేచర్ ఉంటుందో కూడా తెలీదు. మల్బరీ చిన్న కొమ్మ గుచ్చాను. ఇది లాంగ్ మల్బరీ, షార్ట్ మల్బరీ కూడా ఉంటుంది, ఇది లాంగ్. వీటి అందం, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కంపల్సరీ మల్బరీ మొక్కలను పెంచుకోండి. చాలా ఈజీగా పెరిగే మొక్క, బాల్కనీలో కూడా పెరుగుతుంది. యాలక్కాయ మొక్క దగ్గరికి పదండి. యాలక్కాయ మొక్క దాని గురించి చదివాను. ఇది కొత్త వెరైటీ అంటండి. ఇది కొత్త వెరైటీ అంట, పైనే కాయలు కాస్తాయి అని చెప్తున్నారు. నేను హిందీలో కూడా చూశాను యూట్యూబ్లో. చూద్దామండి. పువ్వు చూడండి ఎంత బాగుందో. ఇది థై జింజర్ అంటున్నారు. నా దగ్గర థై జింజర్ ఉంది ఇదివరకు, కానీ ఇది థై జింజర్ కాదు, ఇది రైతు ఇచ్చింది. రైతు గారు ఇచ్చారంటే అది 100% యాలకుల మొక్కే. ఇట్లాగే పైన కాస్తాయి అంటున్నారు. చూద్దాం. వాటికి కాఫీ ఫ్లవర్స్ వచ్చినాయి, ఫుల్గా బ్లూమింగ్ అయినాయి. ఒకసారి కాఫీ ఫ్లవర్స్ దగ్గరికి వెళ్ళి ఆకుకూరలు కోసుకుందాం. అటు రండి ఒకసారి. ఇగోండి కాఫీ ఫ్లవర్స్ బ్లూమింగ్ వచ్చేసినాయి. ఇగోండి ఫుల్గా నిన్నే వచ్చేసినాయి. ఇదిగోండి ఇక్కడ నుంచి కాయగా నిలబడితే నిలబడాలి, చూద్దాం. నీళ్ళు ఎక్కువ అవసరం అని నిన్న నారాయణరావు గారు నాకు కామెంట్లో రాశారు వాట్సాప్లో, కాఫీ మొక్కకి నీళ్ళు అవసరం అని. మనం కూడా ఫస్ట్ టైమే మిద్దె మీద పండిస్తున్నాం కాబట్టి మనకి తెలీదు. పద్మాంటి ఇన్ని మొక్కలు పండిస్తున్నావు ఈ చిన్న ప్లేస్లో అని కామెంట్స్ రాస్తున్నారు. మీ కామెంట్స్ అన్నీ నాకు శక్తినిస్తున్నాయి. అందుకే మొక్కలు కూడా ఇంత బాగా పెరుగుతున్నాయి. అసలు ఎంత బాగున్నాయి చూడండి వంగ, అసలు కొత్తగా వేసిన వంగ మొక్కలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. మాకైతే కూరగాయలు మస్తుగా వస్తున్నాయండి, మస్తు అంటే మాకు సరిపోతున్నాయి హ్యాపీగా. ఈరోజు ఏం చేశానంటే నేను ఈ సీడ్లింగ్ ట్రేస్లో చూపిస్తున్నాను మీకు, వస్తున్నా. ఈ సీడ్లింగ్ ట్రేస్లో ఇట్లా విత్తనాలు నాటుకున్నాను కదా, నాటుకుని ఏం చేశాను, ఈ తీస్తా అంటే రాట్ల చేత్తో లాగుతుంటే నేను వీటిల్లో పెడతాను, చూద్దురు కానీ ఎట్టా తీస్తాను అనేది. ఇదిగోండి ఇట్లా పుచ్చుకున్నాను, ఇట్లా పుచ్చుకుని లేపేస్తున్నాను. ఇట్లా ఒక సింగిల్ మొక్క ఎక్కడ ఉందో చూస్తున్నా.
ఇదిగోండి ఇట్లా పుచ్చుకుంటున్నాను. ఇక్కడ ఇట్లా అంటే వచ్చేస్తుంది రూట్స్ చూడండి. ఇదిగోండి చక్కగా వీటిలో పెట్టేస్తా. ఇదిగోండి మట్టి పైన కోకోపీట్ పెట్టుకున్నా. తొందరగా కోకోపీట్ ఎందుకు అంటే ఇది మహాగ్రో సాయిలే. నేను పెట్టి నీళ్లు పోస్తాను, 3 మొక్కలు పెడతా. ఇట్లా పెట్టి స్టాండ్లో సెట్ చేస్తాను, మీకు చూపిస్తాను ఇలా పెడుతున్నాను అని. అంకులు 2 పెడదాము, 3 వద్దు, ఈ 2 పెడతాం వలన వంగ చెట్టు బెండ చెట్టు చూడు ఎంత బాగా పెరుగుతున్నాయో అంటున్నారు. ఈసారి అంకుల్ మాట వింటున్నానండి, 2 పెడుతున్నా. ప్లేస్ లేక నేను 3, 4, 5 అట్టా కూడా పెడుతున్నాను. ఈసారి 2 మొక్కలే పెడుతున్నా. ఈ సీడ్లింగ్ ట్రే మట్టికి చాలా బాగుంది, నాకైతే సూపర్ సూపర్ నచ్చింది. మనం 15 రోజులు 20 రోజులు పెంచుకుంటున్నాం, ఎంత బాగా వస్తున్నాయి రూట్స్. 2 పెట్టమంటున్నారు. ఇదిగోండి ఇట్లా పెట్టేసి పైన మట్టికి నేను మహాగ్రో సాయిల్ వేసుకుంటున్నా. బటర్ఫ్లైస్ చూడండి వచ్చేస్తాయి. బటర్ఫ్లైస్, తేని, హనీ బీస్ అన్నీ నీళ్లు పెట్టాలి. కొంచెం ఒక డిప్పలో నీళ్లు పెడితే మంచిగా వచ్చేస్తాయి. ఇదిగోండి తోటకూరలు కోసేసుకుందాం గబగబా. ఎంత బాగా వచ్చిందో చూడండి. మనం ఎంత కోసిన కొద్దికి Harvest చేసిన కొద్దికి మనకి ఆకుకూరలు ఇంకా బాగా వస్తాయి, అందుకని కోస్తున్నాను. అసలు నిన్న నేను ఒకటి అబ్జర్వ్ చేశాను, మీకు చూపిస్తాను. మరువం మొక్క ఆకుకూరల మధ్యలో ఉంటే ఆకుకూరలకి పురుగులు అటాక్ అవ్వకుండా, మరువం మొక్కలోనే నిన్న 20 పురుగులు తీశానండి. నేను చూపిస్తా పదండి, నేను ఎక్కడెక్కడ ఉందో కోసుకుని వచ్చేస్తాను. ఇదిగోండి ఇక్కడ చూడండి అసలు ఎంత బాగా పెరిగిపోతుందో స్తంభం. ఇంకా వాటరింగ్ ఇవ్వాల, ఇప్పుడు ఇస్తా. తొందరగా కూరగాయలు కోసేసుకుని Harvest ఇప్పుడు ఇవ్వాలి ఇక నీళ్ళు. ఫాస్ట్గా వెళ్ళిపోదాం రండి. ఇంకెక్కడ ఉన్నాయి తోటకూర చాలా చోట ఉంది, ఒకసారి ఒక్క రౌండ్ వేసుకుని వచ్చేస్తా. అబ్బో బచ్చల కూర కూడా ఉందండి, కొయ్యాల్సిందే, వాళ్ళు కోసేస్తా అన్నీ. ఏ జ్యోతి నువ్వు కనకాంబరం పూలు కొయ్యమంటున్నావు, నాకు కోత్తానికి టైం సరిపోవట్లా, కొయ్యాలి జ్యోతి. ఏమనుకో మాకు కోసి మాల కడతా. బటర్ఫ్లైస్ మన ఎమ్మటే వచ్చేసినాయి, బెండకాయలు వచ్చినాయి. ఇదిగోండి తోటకూర. ఇది అసలు ఏమి తోటకూర అండి, తెల్ల తోటకూర. ఇది భలే ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ తోటకూర కూడా. కోసుకుందాం. ఆకుకూరలు మనం ఎంత Harvest చేస్తే మనకు అంత బాగా వస్తుంది. తోటకూర కోసినా బచ్చల కూర కూడా కోసేస్తా.
ఇదే ఇక్కడ ఎంత బాగుందో చూడండి ఈ తోటకూర. ఇట్లా మనకి పడి మొలిసిన తోటకూర మనకి విత్తనాలు మొలిసినయే బాగా వస్తాయి. ఇదిగోండి ఇటు పక్క చూడండి, ఇక ఈ తోటకూర అయితే ఎన్నిసార్లు కోస్తున్నానో. ఎంత బాగా మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, నాకు భలే హ్యాపీగా అనిపించింది. ఇటు ఒక్క పక్క చూడండి ఒకసారి పాలకూర చూడండి ఎంత బాగా వస్తున్నాయి బేబీకి, చిన్న చిన్నవి ఈ కొత్తగా పెట్టినవి. తోటకూర, కొత్తిమీర, వామాకు, పాలకూర ఎంత బాగుందో చూడండి అసలు. ఇంతకంటే మనకేం కావాలండి, ఇంతకంటే హ్యాపీనెస్. బీరకాయ పిందెలు పడుతున్నాయి, ఇటండి ఇక వాళ్ళన్నీ కొయ్యాల్సిందే. ఇవాళ నేను చాలా హార్వెస్ట్లు చేయాల్సిందే. తోటకూర ఎంత వచ్చిందండి ఈ సంవత్సరం. సీతాఫలాలు ఏంటండి బాబు, ఎక్కడ చూసినా పిందెలే. అసలు అటు చూడండి, ఇక్కడి నుంచి ఎట్లా కనపడుతున్నాయి పైన. అయిగోండి ఇటు దానిమ్మ చెట్టు దగ్గర, ఇటు ఇటు అయిగోండి, ఇగో ఎంత బాగున్నాయో అసలు. సీతాఫలాలు బాగా వస్తున్నాయి. అసలు ఎన్ని పూలు పోస్తున్నాయి అంటే మందార పూలు అసలు ఎన్నో. ఏమనుకోవద్దు, ఇక్కడ కూర్చుని కోస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ కోసేయాలండి, ఎందుకంటే చుక్కకూర ఇదిగోండి ఇట్లా పెట్టుకుని కోస్తా. ఈ ఆకుకూరలు ఉండటం వలన ఈ మరువంలో మొత్తం పురుగులే. ఏంటి అబ్బా అని చూస్తే నిన్న ఎండకి 20 పైనే వచ్చినాయండి పురుగులు. ఇదిగోండి చుక్కకూర కోసేసుకుందాం. ఎంత బాగుందండి ఇట్లా ఇదే టేస్ట్ ఉంటుంది ఈ చుక్కకూరే. ఇట్లా మనం కోసిన కొద్దిగా వచ్చే చుక్కకూరే టేస్ట్ బాగుంటుంది. అందరూ పండిస్తున్నారు చక్కగా, మంచి మంచిగా కామెంట్స్ రాస్తున్నారు. ఈ మొక్కలు కూడా అట్లాగే చక్కగా పెరుగుతున్నాయి. చెప్పాను కదా కలగొలిపి కూరలని, చెమటలు చూడండి ఎట్లా పడుతున్నాయో. ఈ కోస్తంటే నాకు ఈ ఆనందం నిజంగా. మన ఛానల్లో చాలామంది చూస్తున్నారు, చాలామంది పద్మ అంటే మేము పెంచుకుంటున్నాం మేము పెంచుకుంటున్నాం అంటే ఆ హ్యాపీనెస్సే వేరండి నిజంగా. నేను మట్టికి మొక్కలతో ఇప్పుడు మెంతికూర వేసాను, స్వీట్ బాక్స్ ఉంటే దాంట్లో మెంతికూర వేసా. ఇది ఇంకోటి అందిస్తారు అంకుల్ నాకు, అది ఇక్కడే కూర్చుని కోస్తా. ఒక స్టూలు కింద నుంచి తెత్తం మర్చిపోయానండి, స్టూలు తేలా ఈరోజు. ఇదిగోండి పాలకూర కోసిన చుక్కకూర కోస్తా తీసుకుందాం.
ఎంత బాగుందండి పురుగులండి, ఎంత తెలివిగలయండి. నేను అబ్జర్వ్ చేశాను. ఎప్పుడైనా రైతులు కూడా శాస్త్రవేత్తలే. మనం ఇలా ప్రాక్టికల్గా అబ్జర్వ్ చేస్తేనే మనకి తెలిసింది. మరువం మొక్క ఆకుకూరల పక్కన ఉంటే ఆ వీటికి పట్టాల్సిన పురుగులన్నీ మరువంకి వచ్చేసినాయి. అన్ని పురుగుల్ని తీసేశాను, ఒక్క పురుగు లేదు. ఆకు చూడండి పచ్చగా ఎంత బాగుందండి. ఒక్కసారి వేసామంటే మనం ఎన్నిసార్లు Harvest చేసుకోవచ్చు. నీళ్ళు పట్టాలి, ఇవన్నీ కోసేసి పడతా. పొద్దున్నే పట్టేస్తున్నాను, ఎర్లీ మార్నింగ్ 8 కల్లా పట్టేస్తాను. చెమటలు పడుతున్నాయి, ఆయాసం అంటూ నాకేమీ లేదు. ఇట్లా మా ఈ మైకు ఈ పక్కన ఉండటం వలన శ్వాస పీల్చుకుంటుంటే మీకు ఆయాసంగా అనిపిస్తుంది. నేను డాక్టర్కి కూడా చూపించుకున్నాను. చాలామంది రాశారు, పద్మాంటి హాస్పిటల్కి వెళ్ళి పద్మాంటి నువ్వు అన్నారు. అందుకు చెప్తున్నా, ఇట్లా గబగబా పని చేసుకుంటాను కదా, వీడియోనేమో లెంగ్త్ రాకూడదని ఆశతో గబగబా పని చేస్తా, అందుకు ఆయాసంగా అనిపిస్తుంది మీకు. అసలు ఒక్క పురుగు లేదండి, ఒక్క పురుగు లేదు. ఎంత బాగుంది అసలు. వాళ్ళ పుదీనా కూడా కోసేసుకుందామండి. ఇక్కడ కూర్చున్నా ఈ ఆనందం వేరండి. మళ్ళీ ఇంకో వారానికి మళ్ళీ మనకు వచ్చేస్తుంది అంతే. ఇదిగోండి చుక్కకూర పాలకూర కలిపేస్తున్నా నేను. వాళ్ళన్నీ కలగలుపు కూరలే, ఈ పులుసులాగా పెట్టేస్తా. మాకు జొన్న రొట్టెల్లోకి కొర్ర రొట్టెల్లోకి సూపర్గా ఉంటుంది. ఈ తోటకూర గిల్లామనుకోండి, పెద్దగానే ఉంది, గిల్లామనుకోండి ఇంకా చిగురు వస్తుంది. ఇదిగోండి పుదీనాను టమాటా పచ్చడి చేస్తా. ఈ ఫస్ట్ అంకుల్ ఈ పుదీనా ఇస్తారు, ఈ పుదీనా ఇవ్వండి. కోసుకోపోతే ఇదిగో ఇట్లా ఎండిపోతున్నాయి, అందుకు కోసేస్తా. కోస్తే ఏమవుతుందంటే మళ్ళీ చిగుర్లు వస్తాయి మనకి. ఎంత కట్ చేస్తే ఎప్పుడైనా ఆకుకూరలు గుర్తుపెట్టుకోండి. ఎంత నేను ఇప్పటికే లేట్ చేశాను. ఇవన్నీ పచ్చళ్ళు చేయాలి, సేల్ అయిపోతాయి, మాకేం ప్రాబ్లం లేదు. ఎందుకంటే దోశలు ఇడ్లీలు ఏ రొట్టెల్లో కూడా బాగుంటున్నాయి. ఎంత బాగుందో చూడండి, కొత్త అంటేనే వాసన వస్తుంది. ఇదిగోండి మళ్ళీ వీటిలో ముదురు మండలు కట్ చేసుకుని నేను గుచ్చేస్తా. గుచ్చేస్తే మళ్ళీ మనకి చిగురు వచ్చేస్తుంది. బకెట్ ఇది 50 రూపాయలు బకెట్లో పెట్టా. చూసారా పుదీనా ఎంత బాగుందో, ఎంత బాగుందో పుదీనా. ఇట్లా అంటేనే వాసన వస్తుంది. మంచి పుదీనా. ఈ పుదీనా కోసుకుందాం.
అసలు రింగులు రింగులు తిరుగుతుంది, ఎంత బాగుందో చూడండి. మళ్ళీ గుచ్చేస్తా నేను, గుచ్చేస్తే పుదీనా పచ్చడి చాలా బాగుంటుంది. కొబ్బరి వేసి చేసుకోవచ్చు, వేసిన పప్పులు వేసి చేయొచ్చు. నేను రకరకాలుగా చేస్తాను, చూద్దాం ఏం చేస్తానో చూద్దామండి. కిందకి వెళ్ళినాక దీన్ని ప్రస్తుతానికైతే ఫస్ట్ తడిగుడ్డలో చుట్టేసి పెడతాను, వాళ్ళు చేయలేను. మొక్కలకు నీళ్ళు పోయలే, ఇంకా వంట చేసేసాను. ఎందుకంటే కొయ్యాలి, కోస్తేనే చిగుర్లు వస్తాయి అని మంచిగా రెండే రెండు మండలు గుచ్చానండి అంతే. ఈ రెండు మండలకి ఎంత మనకి దిగుబడి ఇచ్చిందో చూడండి. డిప్పంతా పాకేస్తుంది. ఇది ఉంచేస్తాయి ఇంకా. ఎంత బాగుందండి. ఈరోజు డిప్పలు అక్కడ పట్టుకెళ్తాం ఎందుకని ఇక్కడ కూర్చుని Harvest చేస్తున్నాను నేను నేల మీద కూర్చుని. స్టూల్ ఉంది, కిందకి వెళ్ళి స్టూల్ తేవాలి. రేపు నుంచి పైనే పెట్టేస్తా స్టూలు. చుక్కకూర, పాలకూర, తోటకూర, పుదీనా కోస. ఇంకొంచెం వంకాయలు ఉన్నాయి, కోసుకుందాం. కొంచెం వంకాయలు కూరకు వచ్చేస్తాయి మొన్నట్లాగా. వీటికి ఇక్కడ ఒక చిగురులాగా ఉండి రాత్రికి రాత్రి చచ్చిపోతే ఇప్పుడే తీసాను, మీకు చూపించలేకపోయా. కట్ చేసేస్తే దాని లోపల పురుగు ఉంటుందండి,
Stem borer.
Stem bore అని అంట.
Stem borer.
బోర ఏదో అంకుల్ ఏదో చెబుతున్నారు, నాకు చెమటల్లో నాకు కుదరట్లేదులేండి. తెల్ల వంకాయలు మట్టుకు బలి ఇట్లా ఈ టైంలోనే కోసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది కూర, ఇంకా ముద్రనివ్వకూడదు. మాకైతే వచ్చేస్తున్నాయండి. చూశారుగా నేను వండుతున్న కూరలు. ఆంటీ కాకరకాయ పులుసు చూపించమని అడిగారు, కాకరకాయ పులుసు చూపిస్తాను మీకు నేను. మరలా మన చెట్టు కాకరకాయలు కాస్తాయి కదా, కాసినప్పుడు చూపిస్తాను. ఇది జంటకాయలు కాసింది ఈ వంకాయ, జంట వంకాయలు. అమ్మ ఇక్కడ తోటకూర కోయలేదండి, ఏదో ఒకటి మర్చిపోతాను నేను. పచ్చిమిరపకాయలు పెట్టాలండి, వాళ్ళన్ని మొక్కలు పెట్టేస్తాను మొత్తం గ్రో బ్యాగుల్లో సర్దేసేసి. ఈ పచ్చిమిర్చి పెట్టాలి, మనకు పచ్చిమిర్చి బాగా రేటు ఉంటుంది. ఇది కొయ్యలే, బచ్చలు కొయ్యలేదు, బచ్చలు కూడా కోసేస్తా, ఎందుకంటే మనకు పువ్వు వచ్చేస్తుంది. బచ్చలు కూడా కోసేద్దాం.
బచ్చలు కూడా కోసుకుందామండి. పురుగు మనకి పువ్వు వచ్చేస్తుంది, పువ్వు వస్తే బాగోదు. రెండే రెండు గింజలు పెట్టామంటే చాలు బచ్చలే. చాలా రేటు ఉంటుంది బచ్చలు కూడా. ఇక్కడ ఉంది ఇంకో చోట, ఇదిగోండి ఎంత బాగుందో చూడండి ఇక్కడ. అసలు ఇట్లా కోస్తేనే బచ్చలు చిగురు వస్తుంది, ఏది ఏ చెట్టు అయినా. అందుకు కోసా, ఏమవదు. ఎంత వచ్చింది ఆకు, తెచ్చిన డిప్పలన్నీ నిండిపోయినాయి మనకి ఈరోజు ఆకుకూరలతో. జ్యోతి నువ్వు కనకాంబరాలు కొయ్యమన్నావు, కుదిరితే సాయంత్రం కోస్తా జ్యోతి, కోసి మాల కడతాను. ఇదిగో కరివేపాకు చెట్టు అట్లా పువ్వు వచ్చేసింది, కట్ చేసేయాలి. ఇట్లా పువ్వు వస్తే మనకి కాయలు వస్తాయి, చెట్టు పెరగదు. రండి, ఇప్పటికే లేట్ అయిపోయింది, మీకు బోరు కొట్టించేస్తున్నాను. రండి రండి, ఎన్ని డిప్పలు కోసానో చూద్దురు కానీ. చుక్కకూర, పాలకూర, తోటకూర, పుదీనా, బచ్చల కూర, వంకాయలు ఇన్ని Harvest చేసా ఈరోజు. 3 డిప్పలు తెచ్చాను, 3 డిప్పలు ఫుల్ అయిపోయినాయి. కొంచెం సేపు కోసినా వడిలిపోతాయి. ఎమ్మటే తడికలా చుట్టేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈసారి మన మిద్దె తోటలో ఈరోజు తేనెటీగలు వద్దంటే తేనెటీగలు ఏమొస్తున్నాయండి బాబు. ఇక్కడ ఒక తోటకూర ఉంది, అదిగోండి కలువ పువ్వు చూడండి, మళ్ళీ మన కోసమే పూసింది. ఎంత హ్యాపీనో కలువ పూలు, ఎంత బాగా అసలు ఎట్టబోతున్నాయి అసలు. ఈ ఆకులు చూడండి ఎంత పచ్చగా అయిపోయినాయి.
అమ్మా ఇదిగోండి, ఇంత ఎండాకాలంలో కూడా ఆకుకూరలు 4 రకాల ఆకుకూరలు కోసా. ఇదిగోండి బచ్చల కూర ఇంకో దాంట్లో పెడతా, తోటకూర, చుక్కకూర, పాలకూర ఈ 3 కలిపేసి గ్రేవీ వేసేస్తాను నేను, పులుసులాగా పెట్టుకుంటాను. ఇట్లా కలిపి, ఎందుకంటే నాకు టైం లేదు ఇవాళ వీడియో కోసం ఇట్లా, లేకపోతే ఎప్పటికప్పుడు నేను ఏ రోజుకి ఆ రోజు చేసేసుకోవచ్చు. ఇట్లా కట్టేసి తడిపి క్లాత్ ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రెష్గా ఉంటుంది. కాటన్ చీరలు, కాటన్ లుంగీలు. ఇదిగోండి రేపు చేస్తా. ఈ బచ్చల కూర ఒక ఫ్యామిలీకి వచ్చేస్తుంది. అసలు ఆకుకూరలో రారాజు ఎవరయ్యా అంటే బచ్చల కూర. ఇదేమో పచ్చడి. అసలు పుదీనా అసలు వాసనే వాసన అండి బాబు, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇట్లా స్టోర్ చేసుకుంటాను. వంకాయలు అనుకోండి, వంకాయ పచ్చడో ఏదో ఒకటి అప్పటికప్పుడు అండి, 2 నిమిషాలు ఏదో ఒకటి నిర్ణయించుకుంటాను, వండేస్తా. ఇది ఇట్లా చుట్టేస్తాను. ఎంత బాగుంటాయంటే వండేటప్పుడు చూసినా కూడా ఫ్రెష్గా ఉంటాయి ఆకుకూరలు. చూసారుగా, ఇట్లా పెట్టేస్తా. ఇట్లా పెట్టేసి కింద ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. అది కాదు, మొక్కలు పెంచుకుంటే నిజంగా నాకు కూడా చాలా విషయాలు తెలుస్తున్నాయి. ఏ మొక్కల దగ్గర ఏ మొక్క ఉంటే పురుగులు ఉండట్లేదని. మరువం ఎంత హెల్ప్ చేసిందో ఆకుకూరలకి. నిజంగా ఆకుకూరలు పెంచుతున్నప్పుడు నాకు నిన్న ఒక కొత్త విషయం తెలిసింది. దీని మీద నేను ప్రయోగం చేస్తా. కొత్త ఆకుకూరలు పెట్టాను కదా, అక్కడ మరలా తీసుకెళ్ళి మరువం మొక్కని పెడతాను. ఆ ఆకుకూరలకి పురుగులు అటాక్ అవ్వకుండా మరువం మొక్కలు వస్తాయేమో చూద్దాం. ఆకుకూరలు పెంచుతున్నప్పుడు మరువం మొక్కలు అక్కడ పక్కన ఉంటే ఎందుకనో బాగా పెరుగుతున్నాయి. మళ్ళీ తెల్లారిపాటికి నేను నీళ్ళు పడుతున్నప్పుడు ఆకులన్నీ పోతున్నాయి. నిన్న ఎండ కొంచెం లేటుగా నీళ్ళు పడితే ఆ మరువం మొక్కలు భూమిలో ఉన్న పురుగులన్నీ పైకి వచ్చేసినాయండి. మినిమం 20 పైనే నేను పురుగులు ఏరేసి డస్ట్బిన్లో వేసేసాను. ఈ ఆకుకూరలు ఇన్ని మనకి ఉండటానికి నేను అబ్జర్వ్ చేశాను, చూస్తాను. దాన్ని కొత్తగా పెట్టిన ఆకుకూరల దగ్గర కూడా మరువం కుండీ పెడతాను. ఆకుకూరల్లో కూడా ఈసారి మరువంలోకి వచ్చిందంటే ఈ ప్రయోగం కరెక్ట్ అని మనం తెలుసుకుందాం. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది, ఏదో కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి మొక్కలు పెంచుతుంటే అని. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.